నమస్తే అన్న.
నమస్తే
ఇంకా రాలేదు.
అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇంకా లేదు.
శ్యామ్ శ్యామ్
హైకోర్టు అడ్వకేట్ అన్న వినోద్ అన్న నాతో పాటు ఆయన రావడం జరిగింది. ఆయన కూడా న్యాయం చేయడానికి మనకు తోడుగా ఉన్నారు. అసలు ఏం జరిగిందన్న, అసలు అనుకోకుండా జరిగిన పరిణామాలు ఇవన్నీ. అంత మరీ అంత ఇదేం కాదు, అనుకోకుండా జరిగిన పరిణామాలు. ఒక మంచి విజయం వాటిల్లినటువంటి సందర్భంలో ఇలాంటి సంఘటన జరుగుద్దని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. మీ అందరికీ తెలుసు, మన ఇంట్లో కూడా కొన్ని శుభకార్యాలు ఉంటాయి, అనుకోకుండా చిన్న చిన్న ఏదో జరుగుతూ ఉంటాయి. అది మనకు సంబంధం ఉండకుండా కూడా కొన్ని జరుగుతాయి. అవి మన ఆనందంలో కొన్ని అపార్థాలు జరుగుతాయి. అలాంటి దాంట్లో ఇది ఒకటి అని భావిస్తాను. అది బ్యాడ్ లక్ అంతే.
నాన్ బెయిలబుల్ అంటున్నారు, ఏమంటారు మీరు?
అది చూడాలండి. అంటే నేను అంటే ప్రభుత్వం మేము గౌరవిస్తున్నాం, ప్రభుత్వాన్ని గౌరవిస్తూ చట్టాన్ని గౌరవిస్తూ మేము రావడం జరిగింది. వాళ్ళను మనం ఏదైనా
సార్ మీరు చెప్పండి సార్, ఎలాంటి కేసులు పెట్టారు సార్?
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారంటున్నారు, ఏమంటారు?
ఆగండి మేడం, ఎలాంటి కేసులు పెట్టారు, అవి ఎలా?
ఇప్పుడే పోలీస్ స్టేషన్ వచ్చినాము.
ఇప్పుడు వచ్చినాం మేము.
బోలన్న గారు వచ్చి అడిగారు, ఇప్పుడు ఏమేమి సెక్షన్ పెట్టిర్రు, ఏం అఫెన్స్ ఏంది, సెక్షన్స్ ఏం పెట్టిర్రో చూసిన తర్వాత అప్పుడు బెయిలబుల్ నాన్ బెయిలబుల్ చూసిన తర్వాత అది అనుకోని సంఘటన. ఇప్పుడు చాలా మంది ఫ్యాన్స్ వస్తారు, ఒక్కొక్కసారి దురదృష్టవశాత్తు అట్లాంటి సంఘటనలు అవుతాయి. అలాంటిది బోలన్న గారు దగ్గరుండి దీన్ని పరిశీలించేసి ఈ తమ్ముడికి ఈ అన్యాయ ఒక రైతు బిడ్డ, ఆయనకి ఏం తెలియదు, కొత్తగా వచ్చిండు, ఆయనకు తెలియకుండా జరిగిన సంఘటన కాబట్టి చట్టాన్ని గౌరవించాలి కాబట్టి ఆయన దీనికి వచ్చిండు. ఇప్పుడు పోయి ఏమేమి పెట్టిరో చూసిన తర్వాత ఫర్దర్గా బెయిలబుల్ పెడితేనేమో ఇక్కడనే స్టేషన్ బెయిల్ తీసుకుంటాం, నాన్ బెయిలబుల్ పెడితే దాన్ని చట్టపరంగా ఏం చేయాలో అని చేసుకుంటాం.
సార్, బిగ్ బాస్ వాళ్ళు ఎవరైనా మాట్లాడారా మీరు?
ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత కూడా వచ్చారని చెప్పని అంటున్నారు కదా, మరి దాని మీద ఏమంటారు?
అది మాకు తెలియదండి, నాకైతే
ఆల్రెడీ
అంటే బిగ్ బాస్
తెలియదు.
ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత కూడా వచ్చారు అని చెప్పని అంటున్నారు.
తరఫున అయితే మీరే మొదటిగా వచ్చారు, ఇక్కడ వరకు ఎవరు రాలేదు,
ఇంటిమేషన్ వాస్తవ పరిస్థితి చూసుకొని మాట్లాడితే బాగుంటుంది.
సారీ,
అదే ఆల్రెడీ పల్లవి ప్రశాంత్ని డైరెక్ట్ మీరు మెయిన్ గేట్ రావద్దు, బ్యాక్ గేట్ నుంచి వెళ్ళండి అని చెప్పని ఇంటిమేషన్ ఇచ్చారని చెప్పని అన్నారు వాళ్ళు. ఇచ్చినా కానీ వచ్చారు.
అన్నారని మనం అంటున్నాం కానీ అది కరెక్టా లేదా అనేది మనకు కూడా తెలియదు కదా.
అదే అంటే కొన్ని వీడియోస్ లో పల్లవి ప్రశాంత్ కూడా అన్నారు.
ఇప్పుడు బ్యాక్ గేట్ నుండి వచ్చిర్రు అనేది అది మనకు తెలియదు, మీకు తెలియదు. అన్నారు అంటారు, అది ఊహాత్మకమైన ప్రతిపాదన అనిండొచ్చు. చట్టాన్ని గౌరవించాలి, చేయాలి. ఏదో మిస్టేక్ చేసినా ఏమైనా కానీ ఆయన ఒక రైతు బిడ్డ, ఆయనకేం తెలియదు, వచ్చిండు, ఏదో దురదృష్టవశాత్తు సంఘటన అయింది. చట్టాన్ని గౌరవించాలి, పోలీసులను గౌరవించాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవించాలి. అది మానవతా దృక్పథంతో కన్సిడర్ చేయమని ఇది చేస్తాము.
ప్రకారం
గారు, మీరు పల్లవి ప్రశాంత్ గారితో మాట్లాడడం జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు.
మాట్లాడలేదండి, అన్ని చూడడమే, బాధపడ్డాను అంతే. అంటే ఇంత మంచి ఆనంద ఉత్సవంలో ఇట్లా ఎందుకు జరిగింది, అసలు ఏంటి ఏం జరిగిందో నాకు తెలుస్తలేదు అసలు. ఫస్ట్ నేను కూడా నా కార్లో కూడా నేను వస్తున్నప్పుడు చాలామంది జనాలు, అంటే ఒక సెలబ్రేషన్ జరిగేటప్పుడు జనాలు గుమిగూడతారు, అందులో రకరకాల వ్యక్తులు ఉంటారు. కొంతమంది వ్యక్తులతో అంతమంది జనాలకు బ్యాడ్ నేమ్ వస్తుంది. అంత మాత్రాన ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇలా ఎందుకు జరిగింది ఆయనకు అనే దాని మీద నాకు కూడా అర్థం కావట్లేదు అసలు.
Bhole shavali గారు, నాగార్జున మీద కూడా అరెస్ట్ చేస్తారని చెప్తున్నారు.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడారు, వాదనలు
తెలియదండి, నాకు తెలియదండి.
అంటే మీకు లోపల ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా? బయట జనాలు ఉన్నారు
కళ్ళ కనిపించేది ప్రశాంత్ విషయం కనిపిస్తుంది, ఏం జరుగుతుందో అంతవరకు తెలుసు.
సార్, ఒకటి చెప్పాలి సార్, బయట జనాలు ఉన్నారు, మీకు లోపల ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా బయటికి రావద్దు అని?
ఇంటిమేషన్ అంటే అట్లా కాదండి, ఇంటిమేషన్ ఎట్లా ఇస్తారు అంటే వాళ్ళు ఫలానా టైంకి వెళ్ళండి అంటారు.
ఇంటిమేషన్ ఇచ్చారా లేదా సార్?
వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి, బయట పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, బారికేడ్స్ కూడా ఉన్నాయండి.
సార్
ఆ రకంగా మీరు ఒక 5-6 కార్లను ఒకేసారి పెట్టారు వరుసగా పెట్టి పంపించారు మమ్మల్ని. అందులో నేను కూడా ఉన్నాను. సో జనాలు ఒకేసారి మూకుమ్మడిగా భయం
అంటే కావాలని అటాక్ చేసిరంటారా సార్ పబ్లిక్?
ఎటాకని అనలేమండి, అభిమానంతో వాళ్ళు ఇక రకరకాల ఉంటారు కదా అందులో.
అంటే అభిమానంతో వాళ్ళు మిగతా కంటెస్టెంట్లు వాళ్ళ వెహికల్స్ కూడా ధ్వంసం చేయడం జరిగింది.
కార్లు కూడా పగలగొట్టారు.
ఇప్పుడు అమర్దీప్దే కానీ అట్లా ధ్వంసం చేయడం జరిగింది. దానిపైన
ధ్వంసం అంటే ఒకటండి, ఇప్పుడు 100 మంది మంచాలు ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు అందులో ఏదో చేసి ఉండొచ్చు బహుశా, కానీ అంత మాత్రాన అది
అది ఏదైతే అది చాలా తీవ్రత స్థాయికి వెళ్ళిపోయింది. ఎందుకంటే